హాయ్ అండి అందరికీ. బ్లాగ్ వచ్చేసి మార్నింగ్ బ్లాగ్ అండి. మార్నింగే తీస్తున్నాను ఈ మధ్య ఎక్కువగా. ఇంక ఇప్పుడైతే బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. మా పిల్లలు పొద్దు పొద్దున్నే చూడండి జ్యూసులు ఐస్ క్రీమ్లు అన్నీ అయిపోయాయి. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ ట్వంటీ అలాగ అవుతుంది. నేను టిఫిన్ చేసే వరకు కూడా ఆగరు. ఇంక ఇక్కడ మా చిన్న పాప కూడా తాగుతూ ఉంది. ఇంకా వీళ్ళకి కూడా ఆయిల్ పెట్టేసి ఇప్పుడే పిలకలు అయితే వేసేసాను. ఇంకా నైన్కి అలాగా స్నానం అయితే వేసేస్తారు. నేను కూడా తలకి త్రీ డేస్ అవుతుందండి ఆయిల్ అయితే పెట్టుకోలేదు అన్నట్లుగా తలకైతే ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడైతే టిఫిన్ అయితే దోశకైతే నిన్న ఈవినింగ్ అలాగా మిక్సీకి అయితే వేసాను. ఇంక ఇప్పుడైతే బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. కిచెన్లోకి అయితే వెళ్ళేద్దాం. కిచెన్లో అయితే ఇంక ఈ విధంగా నిన్న నైట్ కడిగినవి ఇవి. మా పిల్లలు ఇందాక జ్యూస్లు ఐస్ క్రీమ్లు అన్నీ ఇందులో కవర్లో తీసుకొని వచ్చాడు వాళ్ళ డాడీ. కవర్ చూడండి, నేను ఎంత నీట్గా పెట్టినా మళ్ళీ మా పిల్లలు ఉంటే ఇంట్లో అంతే. ఇంక ఇక్కడైతే దోశ పిండి నిన్న నైటు నిన్న ఈవినింగ్ మిక్సీకి వేసానండి. ఈవినింగ్ కాదు నైట్ మిక్సీకి వేసాను. మళ్ళీ సగం మధ్యలో అయితే వచ్చేసి పిండి పొంగిపోతుంది కదండి. ఈ సమ్మర్కి మనము పెద్ద గిన్నెలోనే వేయాలి, దీంట్లో అయితే మొత్తం పొంగిపోతుంది అన్నట్లుగా మళ్ళీ రెండు దానిలో అయితే వేసాను. ఇవి వచ్చేసి త్రీ గ్లాసెస్ అండి రైస్ వేసింది. కానీ చూడండి ఎంత పిండి అయితే అయ్యిందో. ఇంక ఇలాగా రెండు గిన్నెలలో అయితే వేసాను. ఇప్పుడు ఈ దీంట్లో వేసేసి మొత్తం ఇదంతా ఇంక ఇప్పుడు మాకు కావాల్సిన క్వాంటిటీ అయితే తీసేసుకుంటాను. ప్రస్తుతానికైతే ఇది. ఇంకా బ్లాగ్స్లో కంటిన్యూస్గా అది ముళ్ళ మూటే ఉంటుంది కదండి, అది నేను హౌస్ షిఫ్ట్ అయ్యేటప్పుడు వీడియోస్ తీసాను కదా. నార్మల్గా కంటిన్యూస్గా please upload the video sister అనేసి కావాలని అడుగుతున్నారో లేక తెలియక అడుగుతున్నారో నాకైతే అర్థం అవ్వట్లేదు. ఇంక ఇప్పుడైతే మీ మీరు అడుగుతూనే ఉన్నారు కదండి, చూపిస్తాను. అదైతే ఏంటి అనేసి అడుగుతూ ఉన్నారు కదా, అది ఇంకా ఇప్పటికి అలాగే ఉంది. స్కై బ్లూ కలర్ మూటే చూపియండి సిస్టర్ అనేసి. ఆ మూటలో ఏం లేవండి, అవి డ్రెస్సులు అన్నీ నావి కొంచెం వేరే వాళ్ళకి ఇద్దామన్నట్లుగా పెట్టేశాను. అంతకు మించి దాంట్లో ఏముంటాయో చెప్పండి. అండి ఈ మూట ఏంటి అనేసి అడుగుతూ ఉన్నారు. దీంట్లో అయితే డ్రెస్సులు అయితే పెట్టేశానండి. ఎలా కట్టాలి అనేసి కూడా అడుగుతారేమో, మీ అందరికీ తెలిసే ఉంటుంది. నేను లగేజ్ బ్యాగ్స్ ఇవన్నీ బ్యాగ్స్ అన్నీ ఫుల్ అయిపోయాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా బ్యాగ్స్ అన్నీ ఫుల్ అయిపోయాయి. అందుకనేసి ఇలాగా కట్టేశాను. దాన్ని కూడా మీరు మాటి మాటికి ఎందుకు అడుగుతున్నారో ఏమో నాకైతే తెలియలేదు. ఇంకా అలాగా అంటే నార్మల్గా వన్ వీక్ టెన్ డేస్ అంటే నేను ఇప్పుడు అవ్వట్లేదు నాకు బ్లాగ్స్ తీయడము. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మీరు అడుగుతూ ఉంటారు కదా బ్లాగ్స్లో ఇలా తీయండి సిస్టర్ అంటే మీకు తెలిసినవి మీరు చెప్తూ ఉంటారు కదా ఇలా తీయాలి అలా అనేసి. టైం అయితే చూస్తున్నారు కదా ఎలా పరిగెడుతున్నారో, టైం సెట్ అవ్వట్లేదు. అయినా సరే టైం సెట్ చేసుకొని నేనైతే వీడియోస్ అయితే తీయడానికి ట్రై చేస్తున్నాను. అస్సలు టైం ఉండట్లేదండి. మార్నింగ్ ఇప్పుడు సిక్స్ థర్టీ సెవెన్కి అంతా లేచేసాను. ఇంకా వాళ్ళకి తలకి ఆయిల్ పెట్టేసి ఇంకా అన్నీ అనేలోపు ఇప్పుడు ఎయిట్ అలాగ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ బ్లాగ్ షూట్ చేద్దాం అన్నట్లుగా ఉన్నాను. మళ్ళీ టెన్ వరకే తీస్తాను. మళ్ళీ.
ఇంతకుముందు అయితే దోశ పిండి నేను బిర్యానీ బకెట్లో వేసేదాన్ని కదా, ఈ మధ్య ఈ సమ్మర్కి పొంగిపోతుందని చెప్పాను కదండి. మళ్ళీ బిర్యానీ బకెట్లో వేసిన అంతా ఇంతకుముందు ఒకసారి ఫ్రిడ్జ్లో పెట్టేశాను ఇది పిండి. మార్నింగ్ అంతా చూడడానికి చూడండి ఇది ఇంత కనిపిస్తుంది కదా, ఇలా కలిపేలోపు మొత్తం పొంగు అనేది పోతుంది కదా. నార్మల్గా నైట్ మర్చిపోయి అలాగే పెట్టేస్తే మొత్తం పొంగిపోయి ఫ్రిడ్జ్లో అంతా పడిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్కి క్లీనింగ్ అయితే సరిపోయింది. ఇంకా అందుకనేసి ఇప్పటి నుంచి గుర్తు పెట్టుకొని ఇలాగ టూ గిన్నెల్లో, అంటే సమ్మర్ వెళ్ళే వరకే, మళ్ళీ నార్మల్ డేస్లో అంత పొంగిపోదు పిండి అనేది. ఇంక ఇప్పుడైతే ఇందులో వేసేసి మాకు ముగ్గురికే, మా హస్బెండ్ మార్నింగే వెళ్ళిపోయాడు, ఇంకా అందుకనేసి మా హస్బెండ్ కూడా ఉంటాడు అన్నట్లుగా ఎక్కువ క్వాంటిటీ అయితే పిండి మిక్సీకి అయితే పట్టేస్తాను. తను ఒక్కోసారి మార్నింగే వెళ్ళిపోతాడు. ఇంక ఇప్పుడైతే మా ముగ్గురికే కాబట్టి ఇంకా నార్మల్గా చట్నీ ప్రిపేర్ చేస్తాను. ఇంతకు మా హస్బెండ్ అలాగా ఉంటే అది ఉల్లిపాయ చట్నీ ఉంటుంది కదండి, ఉల్లిగడ్డ చట్నీ అలాగా ప్రిపేర్ చేసేదాన్ని. నేను దోశలు ఎర్రకారం అంటే ఉల్లిగడ్డ చట్నీ అనేసి అనుకునేదాన్ని, కానీ ఉల్లిగడ్డ చట్నీ అయితే కాదు, ఏవో ఎండుమిరపకాయలు వేసేసి వేస్తుంటారు కదా, అది అంటే ఎర్రకారం అంటే. నాకు తెలియక నేను ఉల్లిగడ్డ చట్నీ అలా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది.
అమ్మ
మన కర్నూలు సైడ్ ఎర్రకారం అంటే ఇంకా అదే ఉంటుంది కదా ఉల్లిగడ్డ చట్నీ. ఇక్కడైతే మా పిల్లలు చూడండి, ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికి పోయిందా మా అమ్మ అనేటట్లు ఇప్పుడు కిచెన్లో కూడా వంట చేసుకోకుండా ఇలాగ ఉంటుంది మా పిల్లలతో.
అమ్మా నేను దోశలు.
నువ్వు దోశలు వేస్తావు, నేను చూస్తాను. దోశలు వేస్తారంట, నేను కూడా దోశలు వేస్తాను అనేసి అడుగుతున్నారు.
అమ్మ నాకు టెన్ ఇయర్స్ పడినాక ఇస్తావా?
టెన్ ఇయర్సా? ఏమి వర్క్ చేయరు కానీ అండి, నాకు డబల్ వర్క్ చేస్తారు. మార్నింగ్ మార్నింగే ఫ్రిడ్జ్ దగ్గరికి అయితే వెళ్ళింది, ఫ్రిడ్జ్లో నుంచి ఏదో తీసుకోవాలనేసి వెళ్ళింది. అది బాక్స్ ఉంటుంది కదా, బాక్స్ అంతా కింద పడిపోయి వాటర్ అంతా, అంటే ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, అవంతా పడిపోయి వాటర్ అంతా పడింది. మళ్ళీ క్లీనింగ్ నాకు ఈరోజు ఏ వర్క్ లేదులే వీడియో షూట్ చేసుకుందాం అన్నప్పుడు అలాగ చేస్తూ ఉంటారు. ఇంకేం చేస్తామండి, పిల్లలతో అయితే అవ్వదు.
అమ్మ నేను దోశలు వేస్తా.
దోశలు పెద్దగైనాకే ఏదువులే, ఇప్పుడు ఎందుకు వద్దు ఇప్పుడు.
నేను ఇప్పుడు వేస్తా. ఇప్పుడు కాలితే ఇంకా మూసుకోండి.
ఇంక ఇది కూడా ఒకసారి అయితే కలిపేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ పొంగడాలకి అలాగైతే యూజ్ చేసుకుంటాను. ఇక్కడ చూడండి కౌంటర్ టాప్ అంత హైట్ లేదు కానీ దోశలు వేస్తుందంట. ఇక్కడ కూర్చోబెట్టి నిలబెట్టి వేయాలి. ఇంకా అలాగా వద్దు నాన్న, డిస్టర్బ్ చేయొద్దు, ఫోన్లు రాసుకోపోండి, కొద్దిసేపు హోంవర్క్ రాసుకొని నాకు తెచ్చి చూపించాలి నేను దోశలు వేసేలోపు.
నేను వేస్తా, కాలుతుంది. ఓకే,
ఇక్కడైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను పిండి అయితే. పాలైతే వేడి పెట్టేసేయాలి, పాల ప్యాకెట్ తీయడం మర్చిపోయాను, ఇంకా కూలింగ్ ఎక్కువ ఉంది. ఇందులో ఇది వచ్చేసి చిన్న బిర్యానీ బకెట్ అండి. అంటే ఆఫ్టర్నూన్ వరకు అని మా హస్బెండ్ ఇంతకుముందు తీసుకొని రమ్మంటే చిన్నదైతే తీసుకొని వచ్చాడు. ఇలాగా పచ్చిమిర్చి అయితే వేసి పెట్టేశాను. అంటే నార్మల్గా పెద్దదైతే ఆఫ్టర్నూన్ అండ్ నైట్ వరకు అయితే వచ్చేస్తుంది. నేను ఆఫ్టర్నూనే తీసుకురమ్మని చెప్పాను అనేట్లు ఇంకా
ఇప్పుడు ముగ్గులే పెట్టుకొని మమ్మల్ని తిడతావా?
ఆర్చోద్దు ఆర్చోద్దు, సైలెంట్ మా కొద్దిసేపు వీడియో తీసేటప్పుడు డిస్టర్బ్ చేయకు. మామూలు చూడండి డిస్టర్బ్ డిస్టర్బ్ చేస్తుంది. ఇంక ఇవి పచ్చిమిర్చి వేసాను, హాఫ్ కేజీ అలాగైతే పడతాయి. ఇప్పుడైతే చట్నీ అయితే ప్రిపేర్ చేయాలన్నట్లుగా చట్నీ కోసం అయితే తీసి పెట్టుకుంటాను. నేను ఇలాగ డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇచ్చేస్తే నాకు కొంచెం ఎడిటింగ్ వర్క్ తగ్గుతుందండి. కానీ మా పిల్లలు టీవీ సౌండ్స్ ఆన్ చేయడం ఇప్పుడు కూడా మధ్య మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తున్నారు కదా, ఇలాగే అయిపోతే ఈజీగా అయిపోతుంది ఎడిటింగు. లేకపోతే వాయిస్ ఇవ్వడం వల్ల చాలా కష్టం అవుతుంది. ఎప్పుడవుతుందో ఏమో నా యూట్యూబ్ మాత్రం టూ ఇయర్స్ అవుతుంది అనేసి అనుకుంటుంటాను. అందరికీ తొందరగా వచ్చేస్తుందండి సక్సెస్, నాకు మాత్రం కొంచెం అవుతుంది కానీ చాలా ఇయర్స్ అయితే వచ్చేస్తుంది. ఇంక ఇప్పుడైతే దోశలు అయితే వేయాలి. ఇంకా మీకు మార్నింగ్ మార్నింగే మాటలు అయితే పెట్టేశాను కదా. ఇంక ఇక్కడైతే దోశ పెన్నం అయితే కడిగి పెట్టేశాను. ఇంక ఇక్కడ పాలు వేడి పెడతాను అన్నట్లుగా పాల ప్యాకెట్ అయితే తీసి పెట్టేశాను. ఇంకా చట్నీ కోసం అనేసి ఇవి ఉల్లిగడ్డ అండ్ ఇవి పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడైతే పాలు అయితే వేడి పెట్టేసేయాలి. అంటే టిఫిన్ తిన్న తర్వాత తాగేస్తాము. ఇప్పుడు తాగేసి మళ్ళీ టిఫిన్ తినాలంటే తినరు కదా పిల్లలు అన్నట్లుగా. ఇక్కడైతే పాలైతే వేడి పెట్టేస్తున్నాను. నేను దోశ పిండిలో నార్మల్గా ఇవి కొంతమంది వంట సోడా అవన్నీ యూజ్ చేస్తారు కదండి, నేను అవేం యూజ్ చేయను, సాల్ట్ మాత్రమే యూజ్ చేస్తాను. ఇక్కడైతే ఒక గ్లాస్ అయితే వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. నేను ఇంతకుముందు యాడ్ చేసేదాన్ని కాదు, మా అక్క అలాగే తాగకూడదు, వేడి పెట్టేసి కొన్ని గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేయాలి అనేసి చెప్పింది, అందుకనేసి వాటర్ అయితే యాడ్ చేసేసాను. ఇంక ఇప్పుడైతే ఇక్కడ చట్నీకి అయితే ప్రిపేర్ చేసుకుంటాను. చట్నీ కోసం అనేసి ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ దోమన ఏదో పడింది, దోమ కాదండి ఏదో చిన్న చీమలాగా. ఇక్కడైతే చట్నీకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. కొద్ది ఆయిల్ అయితే వేసేస్తున్నాను. పల్లీలు నార్మల్గా ముందే ఫ్రై చే ఫ్రై చేయొచ్చు, కానీ నేనైతే ఇప్పుడు ఇంకా ఇవి ఆనియన్స్ పచ్చిమిర్చితో పాటు ఫ్రై చేద్దాం అన్నట్లుగా ఇంక ఇలాగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇది వేడి అయ్యేలోపు ఆయిల్ ఇందులో దోశ పిండిలో సాల్ట్ అయితే వేసి కలిపి పెట్టేసుకుంటాను. వంట సోడా ఉంటుంది కదండి, సోలా పొడి అంటారు మా సైడు, సోలా పొడి అవేమి యూజ్ చేయను, నార్మల్గా సాల్ట్ ఒకటే వేసేస్తాను. సాల్ట్ వేసేసి ఇంకా కలిపేసి పెట్టేసుకుని దోశలు అయితే వేసేయడమే. దోశలు అయ్యేలోపు ఇక్కడ చట్నీ కూడా రెడీ అయిపోతుంది. ఇక్కడైతే పిండి అయితే ఈ విధంగా కలిపేసుకున్నాను, ముగ్గురికే కాబట్టి సరిపోతుంది ఈ క్వాంటిటీ. ఇక్కడైతే ఆయిల్ అయితే ఎక్కిపోయింది, ఇంకా వేసేస్తున్నాను.
ఇంక ఇలాగా ఇంక ఇలాగా కలిపేసుకుంటుంటాను. కలిపేసుకుని మధ్య మధ్యలో ఇంకా పల్లీలు ఉంటాయి కదండి, పల్లీలు కొన్ని అయితే వేసేస్తాను. ఇలాగ లైట్గా ఫ్రై అయినా సరిపోతుంది. కొంతమంది నార్మల్గా పచ్చివి కూడా వేసేస్తారు. పచ్చివి కంటే ఇలాగ ఫ్రై చేసుకొని వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంక ఇవి పల్లీలు కూడా వీటితో పాటే ఫ్రై అయిపోతాయి. అంటే ఈ పల్లీ చట్నీనే చాలా రకాలుగా అయితే చేస్తాను నేను. ఇప్పుడైతే ఈ విధంగా అయితే చేసేస్తున్నాను. ఇంక ఇలాగా లైట్గా ఫ్రై చేసేసి పెట్టేసుకుంటే ఇంకా ఇలాగా ఫ్రై చేసేస్తున్నాను. చింతపండు కూడా యాడ్ చేస్తాను, లాస్ట్లో యాడ్ చేస్తాను కొద్దిగా చింతపండు. ఇవి పప్పులు ఉంటాయి కదండి, పప్పులు కూడా కొద్దిగా యాడ్ చేసేస్తాను. అందరికీ తెలిసే ఉంటుంది ఈ చట్నీ, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారని చెప్పాను కదా. నేనైతే ఇలాగే కాకుండా పచ్చివి ఒక్కోసారి మిక్సీకి అయితే వేసేస్తాను. ఇవి ఒకటి ఫ్రై చేసేసి పల్లీలు ఒక్కోసారి ఏమో ఇలాగ చేస్తుంటాను. ఇంకొకసారి ఇవి ఒక్కటి ఫ్రై చేసి పెట్టేసుకొని పల్లీలు కూడా మిక్సీకి వేసి ఇది ఫ్రై చేసి పెట్టేసుకొని అన్నీ వేసేస్తుంటాను. అలాగ ఒక్కోసారి ఒక్కో విధంగా ఏది త్వరగా అయిపోతుంది అని అనుకుంటే అది. ఇప్పుడైతే ఇది త్వరగా అయిపోతుంది అన్నట్లుగా ఇప్పుడైతే ఇలాగ వేసేస్తున్నాను. అయితే ఫ్రై అయిపోయాయండి. కొంచెం ఇందులో పప్పులు యాడ్ చేస్తాను. పప్పులు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు, నేనైతే వేసేస్తాను. క్వాంటిటీ కూడా కొంచెం ఎక్కువ అయిపోతుంది చట్నీ అయితే. ఇలాగా పప్పులు అయితే ఫ్రై చేయాల్సిన పని ఏమి ఉండదు. ఇంకా కొద్దిగా చింతపండు అయితే వేసేస్తున్నాను. ఇంకా వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవడమే. ఇప్పుడైతే దోశలు అయితే వేసేస్తాను. పాలైతే పొంగిపోయాయి. ఇంక ఇప్పుడైతే దోశ అయితే వేసేస్తాను. దోశ పిండిలో నేను నార్మల్గా ఏమి యూజ్ చేయనండి, బొరుగులు ఉంటాయి కదా, దోశ పిండి అయితే మిక్సీకి వేసేటప్పుడు బొరుగులు అయితే యాడ్ చేస్తాను. కానీ దోశలు ఎలా కలరు అంటే కలరు రెడ్ కలర్లో ఎలా వస్తాయో ఇప్పుడు దోశ అయితే వేసి చూపిస్తాను, చూసేయండి. ఇది ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఇలాగే ఉంటుంది, మనం బొరుగులు యాడ్ చేస్తాం కాబట్టి. రైస్ అలాగా యాడ్ చేస్తే తొందరగా పాడవుతుందేమో అనేసి అనుకుంటుంటాను, అందుకనేసి ఇలాగైతే బొరుగులు అయితే యాడ్ చేస్తాను ఇందులో. కావాలి అంటే అటుకులు కూడా యాడ్ చేస్తారు. నేను ఇంతకుముందు అటుకులు బొరుగులు అన్నీ వేసేదాన్ని, ఈ మధ్య బొరుగులకే షిఫ్ట్ అయిపోయాను. బొరుగులు ఒక్కటే యాడ్ చేస్తాను ఇందులో దోశ పిండిలో. ఇంక ఇలాగా హీట్ అయితే పెన్నెం హీట్ అయింది అనుకోండి, దోశలు అయితే వేసేస్తాను. ఇంక ఇలాగ దోశ అయితే వేసేస్తున్నాను. చూడండి దోశలు ఏ కలర్లో వచ్చేస్తాయో. వాటర్ ఏమి యాడ్ చేయలేదు, అంటే మిక్సీకి వేసేటప్పుడే యాడ్ చేశాను కదా, చూడాలి కొంచెం పిండిలో వాటర్ యాడ్ చేసింటే బాగుండేదేమో. ఇంక ఇలాగా కొద్దిగానే వేస్తాను ఆయిల్.
ఇది ఆయిల్ can కూడా అడుగుతారేమో ఎక్కడ తీసుకున్నారు సిస్టర్ అనేసి. నేనైతే డీమార్ట్లో తీసుకున్నానండి. వన్ లీటర్ అలాగైతే పడుతుంది. ఇలాగైతే యూజ్ చేస్తుంటాను. ఇది చలికాలం లాగా గడ్డ కట్టిపోయింది ఆయిల్ అంతా, ఎండలకు కూడా, అంటే వర్షం పడుతుందని చెప్పాను కదండి టూ త్రీ డేస్ నుంచి, అందుకనేసి అలాగ అయిపోయింది. చూడండి దోశ అయితే ఇప్పుడు వేసాను. కలర్ కూడా చెప్పాను కదా, బొరుగులు యాడ్ చేస్తే ఈ విధంగా వచ్చేస్తుంది దోశ అయితే, బాగుంటుంది టేస్ట్ కూడా. ఇంకా చట్నీ కూడా ఈ దోశలు వేసేలోపు అది చల్లగా అయిపోతే ఇంకా మిక్సీకి అయితే వేసేస్తాను చట్నీ అయితే. ఇంక ఈ విధంగా దోశలు అయితే వేసేస్తున్నాను మార్నింగే. ఇంకా అన్నీ వేసిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే ఇంకా వ్లాగ్ లెంత్ అవుతుంది కదా. ఇంక ఇక్కడైతే దోశలు చేస్తూ ఉన్నాను. ఇక్కడ పక్కనైతే ఇది చట్నీ కూడా మిక్సీకి అయితే వేసే విధంగా అయితే పెట్టేస్తున్నాను. మా చిన్న పాపకి చట్నీ, ఇది పల్లీ చట్నీ అంటే ఎక్కువ ఇష్టము, అందుకనేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వేసేస్తుంటాను. కొద్దిగా ఇందులోనే మిక్సీ గిన్నెలోనే వాటర్ అయితే తీసేసుకొని ఇందులో వేసేస్తాను లూజ్ కావడానికి. కొంచెం వాటర్ అయితే ఈ మిక్సీ గిన్నెలోనే వాటర్ అయితే యాడ్ చేసేసాను. ఇంకా పల్లీ చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా దోశలు అయ్యేలోపు చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా దోశలు అయితే పిల్లలకైతే పెట్టేసి ఇంకా నాకైతే వేసేసుకుంటాను. అయ్యే అమ్ములు దా ప్లేట్ తెచ్చుకోరు.
నేను వీడియో అయినప్పుడే తీసేసుకో.
ప్లేట్ పాపకు కూడా కడిగి తీసుకురా. చిన్నోడు ప్లేట్ తెచ్చుకోనన్నా.
అమ్మా ఓ అమ్మా, చిన్నమ్మలకి నెత్తినైనాయి.
గుల్లలైనా మళ్ళీ.
చిన్నమ్మలకి ఎందుకు ఎండల కాలం పడదు కదా అమ్మా. ఆడ పనికేం చేసుకుంటా.
ఇంకా మా పిల్లలకైతే పెట్టేస్తున్నానండి టిఫిన్ అయితే. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ ఫార్టీ ఫైవ్ అలాగ అవుతుంది. స్కూల్ ఉన్నప్పుడేమో ఎయిట్కి అంతా తినేస్తారు, స్కూల్ లేకపోతే కొంచెం నేనే నిదానంగా అయితే చేసేస్తున్నాను. పట్టాను ఇంకోటి తీసుకో కావాలంటే. ఇంక ఇప్పుడు వచ్చేసి మా చిన్న పాపకైతే పెడుతున్నానండి. చిన్నోడు రానన్నా, తనకి ఇలాగ క్రిస్పీగా కాకుండా మెత్తగా అయితే ఉండాలి దోశలు, అందుకనేసి మెత్తదైతే వేస్తున్నాను. మెత్తగా ఉండాలి అనేసి అంటారు, ఒకరికేమో క్రిస్పీగా ఉండాలి, ఒకరికేమో, అందుకే ఫస్ట్ వేసినవి కొంచెం మెత్తగా అయిపోతాయి కదా. కిచెన్ అంతా క్లీన్ చేసేసానండి టిఫిన్ చేసేసి. ఇంకా వ్లాగ్ ఏం షూట్ చేయలేదు, ఆల్రెడీ ఉన్నాయి కదా వ్లాగ్స్ క్లీన్ చేసేది అనేసి. ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసేసాను. ఇంకా బయట వేసేసుకొని కడిగేసాను. ఈ టబ్లో తీసుకెళ్ళి ఇంకా బయట అయితే కడిగేసాను. గిన్నెలన్నీ ఆల్రెడీ ఇందులో ఉన్నాయనేసి మళ్ళీ ఆ టబ్లోనే పెట్టేసాను. దండిగా ఉన్నాయనేసి బయట అయితే వేసేసుకొని అన్ని నీట్గా అయితే కడిగేసాను. ఇంకా ఫ్లోర్ కూడా క్లీన్ చేసేసాను. అన్నీ అయితే వర్క్స్ అయితే అయిపోయాయి. ఫ్లోర్ క్లీన్ చేయడం అయిపోయింది. మళ్ళీ మామూలు వాళ్ళు అంతా చెత్త వేయడం కూడా అయిపోయింది. ఇంకా వేస్తుంటారు, ఇంకా మామూలే కదా పిల్లలు.
ఇంక ఇప్పుడైతే బ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. లైటింగ్ ఉండట్లేదండి. ఇంకా ఇవాళ వీడియో అయితే ఇదే అండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా ముందు వీడియోస్ కూడా చూసేయండి. ఇప్పుడైతే స్నానం అయితే చేసేయాలి ఇంకా ముగ్గురం. ఇట్రా అమ్ములు ఇట్రా. తనకి ఇవి ఉంటాయి కదండి వేడి గుల్లలు అయ్యాయి, అందుకే పౌడర్ ఇలాగ వేసేసుకుంది. ఇప్పుడైతే ఇంకా ఫ్రెష్ అయిపోవాలి. టైం వచ్చేసి లెవెన్ అలాగ అవుతుంది. మళ్ళీ ఆఫ్టర్నూన్ వంట స్టార్ట్ చేయాలి. ఇదే సరిపోతుందండి హాలిడేస్ ఇచ్చిన తర్వాత. ఇంకా ఎలాగోలా ఈరోజు అయితే బ్లాగ్ అయితే ఇంకా షూట్ చేసేసాను. ఇంకా ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్తున్నాడు.
బాయ్ బాయ్.
ఓకే బాయ్ అండి. ఇంకోటి చూపించలేదు కదా మీకు, ఇక్కడ ఇక్కడ ఉన్నవన్నీ కింద మొత్తం తీసేసి క్లీన్ చేసేసానండి. ఇదంతా ఇందాక ఫ్లోర్ క్లీన్ చేశానని చెప్పాను కదా, అంతకంటే ముందు మొత్తం కింద ఏమి ఉంచకూడదు అన్నట్లుగా మొత్తం అయితే తీసేసి క్లీన్ చేసేసాను. అందుకే అవన్నీ పడ్డాయి గిన్నెలు. ఇలాగ మొత్తం అయితే నీట్గా అయితే కిందివి చూపిస్తాను బ్యాక్ కెమెరా.